అందరికీ నమస్కారం. నిన్న ఈ మధ్యలో నేను ఒక మీటింగ్లో ప్రస్తుత డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి గారు మాట్లాడేది విన్నాను. అభినయ్ రెడ్డి గారు అప్ టు డేట్ అంట, అంటే సెల్లులో అప్ టు డేట్గా చేంజ్ అవుతాడు, ఆ విధంగా ఆయన అప్ టు డేట్గా చేంజ్ అయ్యే వ్యక్తి అంట. ప్రస్తుతం నిలబడిన ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఎక్స్పైర్ డేట్ అంట. అయ్యా, నువ్వు దేంట్లో అప్ టు డేటో, నువ్వు దేంట్లో ఎక్స్పర్టో క్లియర్గా చెప్తాను వినండి. నీవు పోయిన జనరల్ బాడీ ఎలక్షన్స్లో నీపై కౌన్సిలర్గా నిలబడిన అతను భయపెట్టి ఆయన నామినేషన్ వేయకుండా చేసి నువ్వు నెగ్గి కౌన్సిలర్ అయినావు. కౌన్సిలర్ అయిన తర్వాత మొట్టమొదట డిప్యూటీ మేయర్గా ముద్రనారాయణకి ఇచ్చారు. తర్వాత రెండవ డిప్యూటీ మేయర్ నువ్వు. ఇప్పుడు ఏమైనా జరుగుతూ ఉందంటే మొదట డిప్యూటీ మేయర్ని నువ్వు ఓవర్లుక్ చేసి తిరుపతిలో నువ్వు చేయని దందా ఏమన్నా ఉందా అంటే లక్షల్లో లెక్కేయచ్చు. ఇంత చిన్న వయసులో, నీ వయసు చాలా చిన్నది, ఇంకా ఎంతో ఫ్యూచర్ ఉంది నీకు. ఫ్యూచర్ని కూడా లెక్క చేయకుండా నువ్వు చేసే భూదందాలు ఎట్లా తిరుపతిలో ఎట్లా ఉందంటే అది వేలల్లో లెక్క కట్టచ్చు, వేలల్లో లెక్క కట్టచ్చు. ఎందుకంటే కింద నువ్వు, పైన మీ నాయన. తిరుపతిని ఏ గతి పట్టించారో మీకు తెలియదా? మీకు తెలియకుండా ఉందా? ప్రైవేట్ భూములు అయితేనేం, మఠం భూములు అయితేనేం, గవర్నమెంట్ భూములు అయితేనేం మీరు ఆక్యుపై చేసుకొని మీరు భూ ఆక్రమణ చేసి కోట్లకు పడగెత్తింది నిజం కాదా? మీరు తిరుపతిని అభివృద్ధి చేశారంటారు. దేంట్లో అభివృద్ధి చేశారు? రోడ్లు వేశారు. దేని కొరకు రోడ్లు వేశారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూమికి రోడ్లు వేశారు, సజ్జల రామకృష్ణారెడ్డి భూమికి రోడ్లు వేశారు. మీ భూములు ఎక్కడ ఉంటే అక్కడ రోడ్లు వేసుకున్నారు. అది కూడా ఆ రోడ్లు వేసిన తర్వాత దాంట్లో ఎవరైతే ఆ భూమి కోల్పోయినారో వాళ్ళకు టీడీఆర్ బాండ్స్ అని ఇచ్చి దాంట్లో కొన్ని కోట్లకు పడగెత్తారు. మీరు కొన్ని కోట్ల అవినీతి పడగెత్తారు. అది పేపర్లో సీరియల్గా వచ్చింది, అది మీకు కూడా తెలుసు.
అలాంటి మీరు ఇంత చిన్న వయసులో అప్ టు డేట్ అంట. మీరు అప్ టు డేటా? దేంట్లో అప్ టు డేటు చెప్పండి? నీతి నిజాయితీలో అప్ టు డేటా? ధర్మంగా పరిపాలించే దేంట్లో అప్ టు డేటా? ప్రజలకు మేలు చేసే దేంట్లో అప్ టు డేటా చెప్పండి? ఒక్క దాంట్లో చెప్పండి. మీరు చేసే తిరుపతిలో మీరు చేసిన ఒక్క పనిలో అవినీతి లేదని మీరు నిరూపిస్తే తిరుపతి ప్రజలందరినీ నీ కాళ్ళ కింద ఏర్పాటు చేస్తాను నేను. ఒక్క శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం పెట్టే దాంట్లో 1,00,000 రూపాయల విగ్రహం 18 లక్షలు వేశారు మీరు. అలా తిరుపతిలో 4 మూలలా మీరు అక్కడక్కడ కొన్ని విగ్రహాలు నిర్మించారు. ఈ ఒక్క విగ్రహంలోనే మీరు అంత అవినీతికి పాల్పడినారంటే మిగతా అన్నింటిలో ఎంత అవినీతికి పాల్పడినారనేది ప్రజలకు అర్థం కాదా? మీరు ప్రజలకు అర్థం కాదని మీరు అవినీతి చేస్తున్నారా? లేదు అడిగేవాళ్ళు లేదని అవినీతి చేస్తున్నారా? ఏమి మీరు ఏం మీ ఉద్దేశం ఏమి చెప్పండి? మీరు దేనికి ఎంత అవినీతి చేస్తున్నారు అంటే మీకు మళ్ళీ ఎమ్మెల్యే ఓటేయాలా? దేని కొరకు ఓటేయాలి చెప్పండి? దేన్ని చూసి ఓటేయాలా? యువకులు అప్ టు డేట్ అని ఓటేయాలా? భూదందాలు చేసి అవినీతికి పాల్పడినారని ఓటేయాలా? బెదిరించి ఓట్లు బెదిరించి కొండ మీద అంగళ్ళని బెదిరించి ఓట్లు వేయండి అని మీ చెప్పిన దానికి ఓట్లు వేయాలా? మీ మీ ప్రతి ఒక్కరిని మీ మీ గుప్పు ఉద్యోగస్తులు మీ గుప్పుట్లో పెట్టుకున్నారు, పోలీసు వాళ్ళు మీ గుప్పుట్లో పెట్టుకున్నారు. పోలీసు వాళ్ళు మీరు చెప్పినట్టు చేస్తున్నారు మీ భయానికి భయపడి. అంటే ఒక ప్రజాప్రతినిధి, ప్రజలచే ప్రజల కొరకు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి భయపెడతారా? ప్రజా సమస్యలు తీర్చి వాళ్ళకి మంచి పేరు తెచ్చుకుంటారా? మీకు అలాంటి పేరేమన్నా ఉందా చెప్పండి? మీకు కానీ మీ నాయనకి కానీ లేదు. అలాంటి వ్యక్తి నువ్వు అప్ టు డేటు, వచ్చిన వ్యక్తి ఎక్స్పైర్ డేటు అని చెప్పడానికి నీకు సిగ్గు లేదా అని నేను అడుగుతున్నాను అభినయ్ రెడ్డి గారు. మీరు ఈ వయసులో ఎంతో ఫ్యూచర్ ఉన్న వ్యక్తి, ఎంతో అభివృద్ధి కావాల్సిన వ్యక్తి, మీరు ఇంత అవినీతికి, ఇంత దౌర్జన్యానికి పాల్పడుతున్నారంటే మీరు ఇంతకంటే తిరుపతిలో మీకు ఓటేస్తే ఇంకా ప్రజలను భయభ్రాంతులు చేసి మీరు తిరుపతిలో బతకనిస్తారా ప్రజల్ని? తిరుపతిలో మీరు బ్రతకనిస్తారా ప్రజల్ని? సామాన్య ప్రజలు తిరుపతిలో బతకగలరా? మీ ఎదురుగా నిలబడగలరా? ప్రజలకు అర్థం కాదనుకుంటున్నారా మీరు? ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. మీరు చేసే దౌర్జన్యం, మీరు చేసే అవినీతి, మీరు చేసే అక్రమాలు, మీరు చేసే భూదందాలు కొండ మీద కొండ డబ్బు తెచ్చి కింద అభివృద్ధి చేస్తే అది అభివృద్ధి అంటారా? దేవుని సొత్తు తెచ్చి కింద అభివృద్ధి చేస్తే దాన్ని అభివృద్ధి అంటారా? మీరు ప్రజలు, మీరు డబ్బు సంపాదించి ప్రభుత్వ దీంట్లో ప్రజలు డబ్బు ఖర్చు పెడితే దాన్ని అభివృద్ధి అంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బు తెచ్చి కింద ఖర్చు పెడితే దాన్ని అభివృద్ధి అనరు, దాన్ని డెవలప్మెంట్ అనరు. తిరుమల సొమ్ము కొట్టేశారంటారు.